ఈ మారి గుడిని రాత్రికి రాత్రికి నేలమట్టం చేసి చెరువులో వేయడం జరిగింది. నిలబడలేదు,
జై శ్రీరామ్. అయితే విషయం ఏంటంటే, గత రెండు రోజుల కిందట జరిగిన సంఘటన, మన తెలుగువారు వారాహి అమ్మవారికి ఉన్న ప్రత్యేకత వేరు. అమ్మవారిని ఎంతో ఇష్టంగా ఎక్కడైతే అమ్మవారి గుడి ఉందో ఎంత దూరమైనా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. గత నాలుగేళ్లుగా వారాహి అమ్మవారి గుడికి అనేక మంది భక్తులు వస్తున్నారు, వెళ్తున్నారు. అయితే ఈ సంఘటన ఇలా జరుగుతుండగా కొంతమంది రాజకీయ నాయకులు వచ్చే భక్తులను ఇబ్బంది పెట్టడం, దారిని పాడు చేయడం, అనేక విధాలుగా దాడి చేశారు. స్వర్ణముఖి నది ఒడ్డున వెలిసి ఉన్నటువంటి వారాహి అమ్మవారు. అయితే ఈ గుడికి కావలసిన కరెంటు కానీ అన్ని ఏర్పాట్లు అక్కడ ఉన్నటువంటి భక్తులు ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, రాజకీయ నాయకులు గత సంవత్సరం నుంచి ఈ గుడి తీసేయాలి, ఈ స్వర్ణముఖి నది ఒడ్డున ఈ గుడి ఉండకూడదు, మొత్తం ఆ స్థలం వచ్చి నాలుగు ఎకరాల పొలం అది, ఆ నది ఒడ్డున ఉన్నటువంటి ప్లేసు ఎలా అయినా మేము ఆక్రమించుకోవాలి అన్న ఈ రాజకీయ నాయకులు వీళ్ళు ఏం చేశారంటే, గత సంవత్సరం నుంచి ఒత్తిడి తీసుకొచ్చి గొడవ పెట్టుకుని అనేక విధాలుగా దాడి చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి హిందువులు ఎవరూ కూడా చెప్పిన మాట వినకపోవడంతో మొన్న రాత్రి ఆ గుడిని అమ్మవారు వారాహి అమ్మవారు విగ్రహం చేతులు పగలగొట్టి విగ్రహాన్ని మొత్తం ధ్వంసం చేసి కాలువలో పడేశారు. ఆ గుడికి ఉన్నటువంటి గోడలు కావచ్చు, తలుపులు కావచ్చు, ఆ గుడిలో ఉన్న బీరువాలు కావచ్చు, ఇవన్నీ తీసేసి ఆ నదిలో పడేసి పూర్తిగా నేలమట్టం చేశారు. పొద్దున్నే భక్తులు ఆ గుడి పురోహితుడు వచ్చేసరికి గుడి ఏమీ లేదు, అక్కడ పూర్తిగా ప్లెయిన్ గా అయిపోయింది అన్నమాట. ఇక్కడ గమనించుకోవలసిన విషయం, హిందువులు నేను హిందువుని, ఈ దేశం నాది, ఈ సంస్కృతి నాది అన్న విషయం తెలియకపోవడమే ఇదంతా కూడా. ఇక్కడ ఈ తిరుపతిలో వారాహి అమ్మవారి గుడికి ముస్లింలో క్రైస్తవులో ఇంకెవరో వచ్చి దాడి చేయలేదు, హిందువులే చేశారు. అది గవర్నమెంట్ ప్లేస్, నాలుగు ఎకరాలు గవర్నమెంట్ ప్లేస్ లో కాస్త కొద్ది ప్లేస్, మహా అయితే ఎంత ఉంటది, ఒక సెంటు, రెండు సెంట్లు లేదా నాలుగు సెంట్లు స్థలం వీళ్ళు గుడి కట్టుకున్నారు. మిగిలిందంతా ఈ పోరంబోకు రాజకీయ నాయకులే కదా అనుభవిస్తారు. అటువంటి ఈ ప్లేస్ని మొత్తం మేమే తినేస్తాం అన్న అహంతో, అధికారం మాకు ఉంది కదా అన్న అహంకారంతో గుడి లేకుండా చేశారు. ఎంత దౌర్భాగ్యం అండి. గుడిని రాత్రి రాత్రి లేకుండా చేసేస్తారా? అడిగే వాళ్ళు లేరు. ఇంతవరకు ఏ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కూడా ప్రచారం జరగట్లేదు.
ఇప్పుడే మనకి రెండు వేల పద్నాలుగులో విక్రయ పత్రం రాసిచ్చారు.
ఉమ్,
విక్రయ పత్రం రాసిచ్చిన తర్వాత మనం ఇదన్నీ చేసి నేను వారాహి ఆలయాన్ని నిర్మించుకున్నా.
ఉమ్, ఉమ్,
పోయిన సంవత్సరం నవరాత్రులు, వారాహి నవరాత్రులు అయినప్పటి నుంచి భక్తులు రాకపోకలకి ఇబ్బంది పెట్టేశారు.
ఉమ్, ఉమ్.
ఆల్రెడీ కొనుక్కొని గుడి కట్టించుకొని పూజలు చేస్తాండే ల్యాండ్లోకి మళ్ళీ వాళ్ళు వచ్చి ఈ మారి గుడిని రాత్రికి రాత్రికి నేలమట్టం చేసి చెరువులో వేయడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా బదులు చెప్పాలా? అమ్మవారి ఆగ్రహానికి మీరు ఖచ్చితంగా గురవుతారు. ఇప్పుడే అమ్మవారి విగ్రహం అక్కడ లభించింది, అది చూపించండి.
రెండు సేమ్ సంఘటన కాకినాడ దగ్గరలో ఉన్నటువంటి పెరుమల్లపురం చింతకాయలపేట అనే ఏరియాలో మహోన్మాదులు మద్యం మత్తులో రామాలయంలోకి వెళ్ళి హనుమంతుడి విగ్రహం ధ్వంసం చేసి విగ్రహాన్ని తీసుకొని ఊరు బయట పడేశారు. ఇక్కడ కూడా చేసింది ఎవరు? హిందువులే. అంటే విషయం ఏంటంటే హిందువులకి మేము హిందువులం, ఈ దేశం మాది, ఈ ధర్మం మాది, ఈ దేశానికి మేమే వారసులం అనే విషయం కనీసం గురువులు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరు చెప్పకపోవడంతో వీళ్ళు ఈ తప్పుడు దారిలో వెళ్ళిపోతున్నారు. ఒక క్రైస్తవుడు, మతం మారినటువంటి క్రైస్తవుడు, వాడు హిందువు అనే ఉంటది కానీ ఎంతో నిజమైన క్రైస్తవుడిగా ఫీల్ అవుతాడు. సనాతన ధర్మం నాశనం చేయడానికి అణువణువు పనిచేస్తూ ఉంటాడు. ఇంకా ముస్లిం అయితే చెప్పక్కర్లా. హిందువులైనటువంటి వీళ్ళు వీళ్ళ ధర్మం, వీళ్ళ దేశం ఇవన్నీ మర్చిపోయి ఏం చేస్తున్నారో, ఎలా బతుకుతున్నారో ఏమీ తెలియదు. దయచేసి హిందువులంతా మేలుకోవాలి. ముందు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, తర్వాత విదేశీ మతాల్ని తన్ని తరిమేయాలి ఇక్కడి నుంచి. హిందువులంతా మేలుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి వారాహి అమ్మవారి గుడి ఎక్కడైతే ఉండేదో అదే ప్లేస్లో మళ్ళీ మేము గుడి నిర్మిస్తాం, గుడి అక్కడే కడతాం. ఏ ప్రభుత్వం వస్తుందో, ఏ రాజకీయ నాయకులు వస్తారో చూస్తాం. దీన్ని విడిచిపెట్టే పరిస్థితి అయితే లేదు. వారాహి అమ్మవారి గుడి యథావిధంగా ఈసారి పెద్ద గుడి, మంచి గుడి, పర్మనెంట్ గా ఉండిపోయే గుడి మేము కడతాం. దీనికి హిందూ సమాజం అంతా కూడా సహకరిస్తుంది. అలాగే తిరుపతిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా మీరు ఎంతవరకు చేసింది మేము చూసాం, ఇక ముందు మేము చేస్తాం, మీరు చూడండి. దయచేసి మీరు హిందువులే కనుక మీకు చెప్తుంది ఏంటంటే గుడి దేవుడి విషయంలో తగలరని, అడ్డుపడరని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.